Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో sanjay nayak గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో ప్లాట్స్ విషయానికి వస్తే చాలా మంది కూడా ప్లాట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉంటారు. ఎందుకంటే ప్లాట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాంగ్ టర్మ్లో 5 సంవత్సరాలు కానివ్వండి, లేదంటే 10 సంవత్సరాలు కానివ్వండి, బాగా రిటర్న్స్ కూడా వస్తాయి, చాలా మందికి వచ్చాయి కూడా. అలాంటప్పుడు ప్లాట్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఇవాళ మనం ఏదైనా ప్లాట్ నచ్చింది ఇన్వెస్ట్ చేయాలి, కానీ ఆ లంసమ్ అమౌంట్ పెట్టడానికి లేదు, కానీ ఇంట్రెస్ట్ మాత్రం ఉంది. అలాంటప్పుడు ఈఎంఐ ఆప్షన్స్ ఏదైనా ఉంటాయా? ఎందుకంటే నేను చాలా చూసాను, కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఇస్తున్నారు. అలాంటప్పుడు ఆ ఈఎంఐ ఆప్షన్ తీసుకుంటే మనం సేఫ్గా ఉంటాము. ఈఎంఐ ఆప్షన్ రిజిస్ట్రేషన్ ఎప్పుడు అవుతుంది? ఆఖరి ఈఎంఐ కట్టినాక అవుతుందా, లేదంటే ఎప్పుడు అవుతుంది, ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి సార్.
సో వండర్ఫుల్ క్వశ్చన్ అనమాట. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరైనా ప్రాపర్టీ కొనాలనే ఆలోచననే అద్భుతం. నేను దానికి అప్రిషియేట్ చేస్తాను ఫస్ట్.
ఓకే.
ఎందుకంటే ప్రాపర్టీ కొనాలంటే అందరూ ఏమనుకుంటారంటే ఫస్ట్ డబ్బు ఉండాలి అనుకుంటారు. లేలే, ముందు ఆలోచన ఉండాలి. ఆలోచన ఉంటే డబ్బులు ఆటోమేటిక్గా పుడతాయి అనమాట. సో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఈఎంఐ జోలికి ఎవరు వెళ్తారంటే ఏదైనా ఒక జాబ్ చేస్తూ, సో నేను ఒకటేసారి లంసమ్ అమౌంట్ పే చేయలేను, రెగ్యులర్గా మంత్లీ మంత్లీ వచ్చే శాలరీలో నుంచి ఒక 10,000 20,000 నేను కట్టగలుగుతా, ఎఫర్ట్ చేయగలుగుతా. సో ఈ అమౌంట్తో ఒక లంసంలో మనం లోన్ ఏదైనా తీసుకొని కానీ లేదా ఈఎంఐలో ఏమైనా వస్తే మనం ప్రాపర్టీ కొనుక్కోవచ్చు కదా అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, అంటే మేజర్గా రియల్ ఎస్టేట్లో మోసాలు ఎక్కడ ఎక్కువ జరుగుతాయంటే ఈ ఒక్క పాయింట్ని బేస్ చేసుకుని జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే టార్గెట్ ఆడియన్స్ ఎవరు వాళ్ళకి మిడిల్ క్లాస్ పీపులే మేజర్ టార్గెట్ ఉంటారనమాట. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే చాలామంది ఈఎంఐలలో కొనాలా వద్దా అని కూడా అడుగుతుంటారు అనమాట. సో ప్రాపర్టీ కొనడం మంచి ఆలోచనే, కానీ ఈఎంఐలో వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏమన్నారంటే లాస్ట్ ఈఎంఐ తర్వాతనే రిజిస్ట్రేషన్ అవుతుందా ముందే అవుతుందని. ఈఎంఐలలో ఒక లేఅవుట్లో మీరు ప్లాట్ తీసుకునేటప్పుడు ఏముంటుందంటే వాళ్ళ ఫస్ట్ కండిషను, ఒక 10 lakhs property ఉందనుకోండి, ఫస్ట్ మీరు అడ్వాన్స్ ఎంత పేమెంట్ చేస్తారు, ఒక 40% 30% పేమెంట్ చేస్తారు.
ఓకే.
దానికి వాళ్ళు ఏం చేస్తారు, సేల్ ఆఫ్ అగ్రిమెంట్ అనేది రాస్తారు. అంటే సో అండ్ సో పర్సన్ నా దగ్గర వచ్చారు, వీళ్ళకి ఈ వెంచర్లో ఇన్ని గజాల ప్లాట్ ఇస్తున్నాము అని చెప్పి రాస్తారు.
అవును.
ఎక్కడ కూడా ప్లాట్ నెంబర్ మెన్షన్ చేయరు, చాలా వరకు గజాలు మెన్షన్ చేస్తారు, అవసరమైతే ఫేసింగ్ కూడా మెన్షన్ చేస్తారు. కొందరు ఫేసింగ్ కూడా మెన్షన్ చేయరు, ఫేసింగ్ మెన్షన్ చేస్తారు కానీ ప్లాట్ నెంబర్ మెన్షన్ చేయరు చాలా వరకు. తర్వాత ఏం చేస్తారు, వాళ్ళకు ఒక అగ్రిమెంట్ రాసి ఇచ్చేస్తారు.
ఓకే.
24 మంత్సా 36 మంత్సా ఉంటుంది. ఎవ్రీ మంత్ మీకు ఒక 10,000 20,000 డిపెండ్స్ అపాన్ ప్లాట్ ఆ యొక్క వాల్యూని బట్టి మీకు ఈఎంఐ అనేది క్యాలిక్యులేట్ చేసి చెప్తారనమాట. సో ఎవ్రీ మంత్ మీరు ఇంత పే చేయాలని చెప్తారు. మొత్తం పేమెంట్ అయినాక రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇక్కడ దాకా బాగానే ఉంది. ఇప్పుడు మీ దగ్గర రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది, మీరు రెగ్యులర్ అమౌంట్ పే చేస్తూ ఉన్నారు, వెల్ గుడ్. ఒకవేళ మీకు ఏదన్నా జరగరాంది జరిగితే లేదా మీరు అమౌంట్ కట్టుకోలేని పొజిషన్లో ఉంటే ప్లాట్ మీరు అమ్ముకోగలుగుతారా?
ఎందుకంటే ప్రాపర్టీ మీ పేరు మీద రిజిస్ట్రేషనే కాలేదు అది.
అవును.
పాయింట్ నెంబర్ 1, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఎవ్రీ మంత్ కడుతూ ఉన్నారు, మొత్తం కట్టిన తర్వాత ఆ ప్లాటే, మీరు చూసిన ప్లాటే, డే 1లో చూసిన ప్లాటే ఈ ఎండింగ్లో మొత్తం ఈఎంఐ అయిపోయిన తర్వాత అదే ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తారని గ్యారంటీ ఉందా?
లేదు.
లేదు. ఎందుకు అంటే మెన్షన్ చేయలేదు.
నంబర్ మెన్షన్ చేయలేదు. అవును.
సెకండ్ ఏంది, మీరు నెల నెల 10,000 కడుతున్నారు, ఎవరైనా ఎక్స్ పర్సన్ వచ్చారు, ఇది 10 లక్షలు కదా, నేను 11 లక్షలు కడతా. ఇంకోటి ఆయన మంత్లీ మంత్లీ ఈఎంఐ రూపంలో పే చేస్తున్నాడు కదా, నేను లంసమ్ పేమెంట్ చేస్తా అన్నప్పుడు చాలామంది వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అమౌంట్ లంసమ్ వస్తున్నప్పుడు అమౌంట్ తీసుకొని వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేస్తారు.
అవును.
మీకు తెలుసా వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిందా లేదా ప్లాట్ అన్నది?
తెలియదు.
తెలియదు కదా. మీరు ఓన్లీ ఎవ్రీ మంత్ కడుతున్నారు. ఎప్పుడు అడుగుతారు మీరు ప్లాట్ సంగతి? మొత్తం పేమెంట్ అయిపోయిన తర్వాతనే అడుగుతారు. ఇదొక ప్రాబ్లం ఉంటుంది. దీని తర్వాత ఇంకొక మేజర్ ప్రాబ్లం ఏముంటుందంటే మీరు ఎవ్రీ మంత్ పేమెంట్ చేస్తూ ఉన్నారు కదా, స్టార్టింగ్లో చాలామంది ఏం చేస్తారంటే అది రంగురంగుల జెండాలు పెట్టి చకాచక్ మెరుస్తూ ఉంటుంది వెంచర్ ఎప్పుడైనా సరే, లేదా మొత్తం క్లీన్గా లెవెల్ చేసేస్తారు దాన్ని.
<laughs> అవును.
కానీ అది ఎండ్ అయ్యేసరికి అంటే మీకు మొత్తం అమౌంట్ ఈఎంఐ మొత్తం మీరు పేమెంట్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయ్యే టైంలోపు ఆ కంపెనీ ఉంటుందా ఊడుతుందా ఎలా తెలుస్తుంది మీకు?
తెలియదు.
అవునా కదా? ఎందుకంటే కనిపించేదంతా నాదే అంటాడు. 10 ఎకరాలు ఉన్నా పక్కన ఉన్న 20 ఎకరాలు 30 ఎకరాలు కూడా నాదే, ఇది ఫేజ్ 1 ఫేజ్ 2 ఫేజ్ 3 అని చెప్పి అడ్వాన్స్లలో బుకింగ్లు తీసుకొని రాతో రాత్ బోర్డు తిప్పేసే కంపెనీలు హైదరాబాద్లో వందల కంపెనీలు చూసినాం మనం.
నాది.
రీసెంట్గా కూడా 1-2 మంత్స్ బిఫోర్ వరకు కూడా తీసుకుంటే హైదరాబాద్లో కొన్ని ఏరియా లొకేషన్ల పేర్లు చెప్పాను కానీ కంపెనీ పేర్లు చెప్పాను కానీ రాతోరాత్ బోర్డులు. హైలైట్ ఏంటంటే ఒక్కొక్క కంపెనీ చూడండి, అద్భుతమైన విషయం అది, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. 500 కోట్లు, 1000 కోట్లు, 3000 కోట్లు, 10,000 కోట్లు. మేము ఆశ్చర్యపోయినాం, ఇంతగానం జనాలు ఇట్లా వీళ్ళు ఇన్ని అవేర్నెస్ ఉన్నా కూడా ఇలా కూడా మోసపోతున్నారా అని చెప్పేసి.
అవును.
చాలామంది రాతోరాత్ బోర్డు తిప్పేస్తారు, కాబట్టి అలర్ట్ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇంకో విషయం కూడా చెప్తారు, ఇది ఇంకా ఎల్పి నెంబర్ రాలేదండి, మీరు నెల నెలా పేమెంట్ చేస్తుంటారు కదా, ఇది ఎల్పి నెంబర్ వచ్చి మీరు మొత్తం పేమెంట్ అయ్యేలోపు రిజిస్ట్రేషన్కి అన్ని ప్రొసీజర్స్ అన్నీ రెడీ అయిపోతాయండి అంటారు. ఇది కూడా ఒక ప్రాబ్లమే.
ఓకే.
దీని తర్వాత ఇంకోటి ఏముంటుంది, మీరు ఇప్పుడు మొత్తం అమౌంట్ కట్టలేదు, సగం అమౌంట్ కట్టారు, ఎవ్రీ మంత్ కడుతున్నారు, అమౌంట్ ఏదైనా కట్టలేని పొజిషన్లో ఉన్నారు, అమౌంట్ నాకు రిటర్న్ ఇచ్చేయాలంటే రీఫండ్ పాలసీ, ఇది చాలామంది చదవరు, దీని గురించి ఎవరు మాట్లాడరు, ఎందుకంటే అది నెగిటివ్ కదా.
అవును.
ప్లాట్ సేల్ అవ్వాలి, ప్రాపర్టీ పైసలు రావాలని ఎవరైనా చూస్తారు, కానీ దాంట్లో మైనస్ పాయింట్ గురించి ఎవరైనా ఎందుకు మాట్లాడతారు?
అవును.
మాట్లాడరు. సో అప్పుడు ఏమవుతుంది, మీరు నెల నెల ఈఎంఐ కడుతున్నారు కదా, ఇన్ కేస్ ఏమన్నా వద్దు అనుకుని రిటర్న్ వెళ్దాం అనుకుంటే అమౌంట్ రీఫండ్ ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా కూడా దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. మళ్ళీ ఆ టర్మ్స్ అండ్ కండిషన్ ఏముంటుంది, మీరు కట్టిన అమౌంట్కి 50% ఇస్తాం, 60% ఇస్తామంటారు.
అవును.
ఇదొక ప్రాబ్లం. దీని తర్వాత ఇంకొకటి ఏముంది, నేను కొందరు పర్టికులర్లీ నాకు తెలిసిన వాళ్ళు ఈఎంఐలో మోసపోయారు కాబట్టి అది నేను లైవ్ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. వాళ్ళు ఒక చోట ఒక తెలిసిన పర్సన్ త్రూ వెళ్ళి ఒక ప్రాపర్టీ చూశారు, 1,00,000 రూపాయలు అడ్వాన్స్ కట్టారు.
సో నాకు తెలియదు అప్పటిదాకా. తర్వాత నాకు ఫోన్ చేస్తారు వాళ్ళు, ఇట్లా ఒక వెంచర్కి వెళ్ళినాము, ఏరియా ఇట్లా ఏరియా అయితే చూడడానికి బాగుంది కానీ ఇట్లా ఇట్లా అనుకుంటున్నాం మేము, ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టాలంటే అది అని. ఆ కంపెనీ పేరు ఎప్పుడు నేను వినలే హైదరాబాద్లో, ఎన్ని సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నా. సో నేనేం చేశానంటే సో అండ్ సో కొన్ని డాక్యుమెంట్స్ చెప్పిన, ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, ఇలా ఇలా ఉందా లేదా అని అన్నీ అడిగిన వాళ్ళకు ఒక హాఫ్ అన్ అవర్. అన్నీ చెప్పిన తర్వాత వాళ్ళకి మొత్తం నేను ట్యూన్ చేసి వాళ్ళకి చెప్పిన, ఇలా ఇవన్నీ అడగండి, ఇవన్నీ క్లియర్ ఉంటేనే ఫర్దర్ పేమెంట్ కట్టి రిజిస్ట్రేషన్కి వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి అన్న. అయితే వాళ్ళు అన్నీ అడిగారు, వాళ్ళకు కొన్ని ఏదో దాంట్లో ఉన్న మైనస్ పాయింట్లు ఏదో అర్థమైనాయి, వాళ్ళు అమౌంట్ రిటర్న్ ఇచ్చేయండి అని చెప్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, వాళ్ళకి ఇచ్చిన ఏదైతే అగ్రిమెంట్ పేపర్ ఉందో దాంట్లో కింద నోట్ అని ఒక పాయింట్ రాసి, ఇన్ కేస్ ఈ ప్లాట్ ఏదైతే అమౌంట్ ఉందో మీరు కట్టలేని సిచ్యువేషన్లో ఉంటే మీకు ఫుల్ రీఫండ్ రావాలంటే ఆ ప్లాట్ మీరే వేరే వాళ్ళకి సేల్ చేసి పెట్టాలి, లేదా మేము ఆ ప్లాట్ సేల్ చేసి మొత్తం అమౌంట్ మాకు వచ్చిన తర్వాతనే మేము మీకు పేమెంట్ చేస్తాము అని చెప్పి రాస్తుంది.
కండిషన్ అది వాళ్ళు చూసుకోలేదు.
అది వాళ్ళు చూసుకోలేదు, వాళ్ళకి తెలియదు కదా.
అవును
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకనే చాలామంది ఏంటంటే రంగురంగుల జెండాలు చూడంగానే, హీరోలు వచ్చి హీరోయిన్లు వచ్చి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వగానే, లేకపోతే ఏదో టీవీలలో బాగా షోప్ టాప్ రాగానే మనం అది చూసి తొందరపడిపోవద్దు. ఎందుకంటే మీరు మీ ప్రొఫెషన్లో ఎక్స్పర్ట్, రియల్ ఎస్టేట్లో కాదు కదా.
అవును
దాంట్లో ఉన్న ప్లస్ లేనిది మైనస్ లేనిది మీకు తెలియదు కదా. మేము అందులోనే ఉన్నాం, రోజు పొద్దున్న లేస్తే మాకు అదే ప్రొఫెషన్ అదే డ్యూటీ కాబట్టి మాకు తెలుస్తాయి దాంట్లో ప్రాబ్లమ్స్. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తిని తినక, ఇప్పుడు ఈఎంఐలలో ఎవరు ఉంటారని చెప్తున్నా, మిడిల్ క్లాస్ వాళ్ళే, ఏదో చిన్న చిన్న జాబులు చేస్తూ ఏదో చాలి చాలక వచ్చే ఇబ్బందులతోని వాళ్ళకు వచ్చే చాలా చాలా కమిట్మెంట్స్ ఉన్నా కూడా వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళ పిల్లల ఫ్యూచర్ కోసం, వాళ్ళ సేఫ్టీ కోసం, వాళ్ళ సెక్యూరిటీ కోసం, ఈరోజు నేను ఒక సొంత ఇల్లు కొనలేకపోయినా, నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వలేకపోయింది, కానీ రేపు నా పిల్లల ఫ్యూచర్ బాగుండాలి, వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క పేరెంట్ అనుకుంటారు.
అవును
అలా వాళ్ళ కష్టార్జితాన్ని తీసుకొచ్చి పెట్టుబడి పెడితే ఇలా మోసాలు ఎక్కువ జరుగుతాయి. కాబట్టి నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ దగ్గర అంత అమౌంట్ లంసంలో లేనప్పుడు మీరు ఏం చేయాలంటే, ఒకటి చిట్టీలు ఉంటాయి చాలామంది దగ్గర, చిట్టి అమౌంట్ తీసుకొచ్చి ప్లాట్ కొనుక్కోవాలి. సెకండ్, బ్యాంక్ నుంచి లోన్స్ వస్తాయి, మీకు ఎలిజిబిలిటీ ఉందంటే కనుక లోన్స్ వచ్చినప్పుడు లోన్ తీసుకోవడం బెటర్. అప్పుడు ఏమవుతుంది, చిట్టి అమౌంట్ తీసుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్, మీరు మొత్తం అమౌంట్ కట్టారు, ప్రాపర్టీ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీకు ఎప్పుడు అవసరం వచ్చినా లేదా మీకు ఎప్పుడు మనీ కట్టలేని పొజిషన్లో ఉన్నా కూడా 1-2 మంత్స్ అయితే ఎవరైనా అడ్జస్ట్ చేయగలుగుతారు. ఆ 1-2 మంత్ అడ్జస్ట్ చేసేసి మిగతాది ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ అమ్మేసినా కూడా మన పైసలు మనకు వచ్చేస్తాయి, 2 రూపాయలు ప్లస్లోనే ఉంటాం మనం. దీని తర్వాత సేమ్ బ్యాంక్లోనైనా అంతే, నాతో అయితే లేదా అమ్మేసినా కూడా 2 రూపాయల లాభంలోనే ఉంటాం. దీని తర్వాత ఇంకొకటి ఏం చేయాలంటే, ఏదన్నా గోల్డ్ లోన్ కానీ ఇంకేదైనా ఇన్కమ్ మనకి జనరేట్ అయితే తక్కువ వడ్డీలో వచ్చేస్తుంది అమౌంట్, లేదా ఎక్కడైనా తక్కువ ఇంట్రెస్ట్కి ఏమైనా వస్తుంది అంటే అట్లేమైనా తీసుకొచ్చి కొనుక్కుంటే బెటర్. లేకపోతే నాది ఒక బెస్ట్ సలహా ఏంటంటే, మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంటే అంత, అది అంటారు కదా, జిత్నా ఆటా ఉత్నా రోటీ అని చెప్పేసి. అట్లా మనం ఏం చేయాలంటే మన బడ్జెట్ 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు సపోర్ట్ చేయనప్పుడు మనం ఏం చేయాలి, సిటీ నుంచి కొంచెం దూరం వెళ్ళాలి. దూరం వెళ్ళి ఏం చేయాలి, మన బడ్జెట్లో ఎక్కడైతే వస్తుందో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. చాలామంది ఏమనుకుంటారు అంటే గంత దూరం పోవాలా అనుకుంటారు. ఇప్పుడు మీ ఇంటి పక్కన ఉన్న ప్రాపర్టీ ఉంటుంది బ్రదర్, అది మీకు ఫిజికల్లీ చాలా దగ్గర ఉంటుంది, అవునా కదా?
అవును,
కానీ ఫైనాన్షియలీ చాలా దూరం ఉంటుంది.
చాలా దూరం
మీరు సిటీ దాటి కొంచెం బయటికి వెళ్ళారనుకోండి, అది ఫిజికలీ కొంచెం దూరం ఉంటుంది, కానీ ఫైనాన్షియలీ చాలా దగ్గర ఉంటుంది.
దగ్గర.
సో మన బడ్జెట్లో ఎక్కడ వస్తుందో అక్కడ క్లియర్ టైటిల్ ఉందా లేదా, అక్కడ అన్ని డెవలప్మెంట్స్ అయినా లేదా, రెప్యూటెడ్ బిల్డర్ ఉన్నారా లేదా, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బాగుంటుందా లేదా, అక్కడ కనెక్టివిటీస్ ఎలా ఉన్నాయి, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, వీటిని బేస్ చేసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి తప్ప తక్కువకు వస్తుందనో, ప్రీ లాంచ్ ఆఫర్లో వస్తుందనో, నెల నెల ఈఎంఐలో వచ్చేస్తుందనో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందరూ చేస్తారని కాదు, బట్ మేజర్ ఇలాంటివి జరుగుతాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సో మన బడ్జెట్లో ఎక్కడొస్తే అక్కడ వెళ్ళి కొనుక్కోవడం చాలా బెటర్. సో ఈఎంఐలలో కొనేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే సేఫ్ ఉంటుంది. అంతేగాని ఏదో మనం తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేసేసినాం అనుకోండి, అయ్యో నేను తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేసేసిన, వాళ్ళు మోసం చేసిరు, వీళ్ళు మోసం చేసిరు అని చెప్పి చాలామంది భయపడుతుంటారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త ఉండడం వెరీ ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు సంజయ్ గారు. మీరు చెప్పినట్టు చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు నెలకి 10,000 కదా, 12,000 కదా అని ఈఎంఐ మీద తీసుకొని 5 సంవత్సరాల ప్లాట్ మనది అయిపోతుంది అనుకుంటారు. కానీ దానిలో ఎన్ని కండిషన్స్ ఉంటాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవాళ మీరు చెప్పిన తర్వాతనే తెలిసింది. ఈ చాలా హెల్ప్ఫుల్ వీడియో అనమాట ప్రతి ఒక్కరికి కూడా. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు ఒకవేళ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్సో వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.